పురస్కరించుకుని ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం నగరానికి వచ్చిన వాళ్లంతా కూడా సొంత ఊళ్లకు పయనమవుతున్నారు. ఈ నేపథ్యంలో నగరంలోని పలు ప్రధాన బస్టాప్లన్నీ జనాలతో కిటకిటలాడుతున్నాయి. ఇప్పటికే పండుగ నేపథ్యంలో సొంతూళ్లకు వెళుతున్న వారి కోసం నగరం నుంచి పలు ప్రాంతాలకు ఎక్స్ట్రా సర్వీసులు నడిపిస్తోంది రవాణా శాఖ. ఇక నగరంలోని బస్టాపుల్లో ప్రయాణికుల రద్దీపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
దసరా పండుగకు మరో వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలోనే ఉద్యోగాల కోసము, ఉపాధి కోసము నగరానికి వచ్చిన వారంతా సొంతూరు బాట పట్టారు. దీంతో నగరంలోని పలు ప్రధాన బస్టాపులన్నీ ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. మనం విజువల్స్ లో చూడొచ్చు. ప్రస్తుతం నేను జేబీఎస్ బస్టాప్ లో ఉన్నాను. ఇక్కడ వేలాది మంది ప్రయాణికులు అయితే సొంతూరుకి ప్రయాణం అవుతూ బస్సుల కోసం ఇక్కడ వేచి చూస్తున్నారు. అయితే విద్యార్థులకు ఇప్పటికే సెలవులు ఉన్న నేపథ్యంలో చాలా మంది విద్యార్థులు కూడా అమ్మమ్మల ఇంటికి వెళ్ళడము, ఇలా సొంతూర్లకు వెళ్ళడం చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే బస్సులన్నీ కూడా రద్దీగా మారాయి, బస్ స్టాపులు కూడా రద్దీగా మారాయి. ఇక్కడ మనం చూస్తున్నాము విజువల్స్ లో చాలా మంది ప్రయాణికులు అయితే లగేజెస్ తో పాటు కూడా వచ్చి తమ సొంతూర్లకు వెళ్ళడానికి బస్సుల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మనతో పాటు కొంతమంది ప్రయాణికులు ఉన్నారు. వారి చేత మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఆ దసరా పండుగ అంటే చాలా పెద్ద పండుగ కదా, మీరు ఎప్పుడు వెళ్తుంటారా?
మంచిర్యాలకి. అవును, ప్రతి దసరాకు మేము వెళ్తామండి. ఎన్ని పండుగలు ఉన్నా కానీ ఇక దసరా తెలంగాణలో చాలా పెద్ద పండుగ కాబట్టి ప్రతి కుటుంబ సభ్యులు, చుట్టాలు అందరం, బంధువులు అందరం కలవడానికి ప్రతి పండగకి వెళ్తాం.
ఎలా జరుపుకుంటారు దసరా? అంటే ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటారా లేకపోతే మీరు ఒక్కరే ఇక్కడ ఉంటారా?
ఫ్యామిలీ ఇక్కడ ఉంటాం, ప్రతి పండగ అక్కడికి వెళ్తాం.
పండగ పండుగ గురించి చెప్పండి, మీరు ఎలా జరుపుకుంటారు?
ప్రతి పండగకి. అవును,
ఊర్లలో ఎలా ఉంటది, సిటీలో ఎలా ఉంటది?
ఊర్లలో బాగుంటుంది సిటీ కంటే. అక్కడ అందరు చిన్ననాటి స్నేహితులు, అట్లా బతుకమ్మ కానీ
బస్సులు ఎలా ఉన్నాయి సార్? రద్దీ ఎలా ఉంది? దొరుకుతున్నాయా బస్సులు అందుబాటులో?
బస్సులో సీట్లు స్పెషల్ బస్సెస్ వేశారు, అంతా బాగానే ఉంది రిజర్వేషన్.
మొత్తానికి చూసుకున్నట్లయితే పండుగలకు సొంతూరుకి వెళ్లే ప్రయాణికుల కోసము ఇప్పటికే రవాణా అధికారులు అయితే అదనంగా నగరం నుండి పలు ప్రాంతాలకు కూడా అదనంగా బస్సులను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే కూడా స్పెషల్ బస్సులను అంటే హాలిడేస్ ఉన్న వాళ్ళు ఇప్పటికే వెళ్తున్నారు. ఇంకా మరికొంతమంది కొంతమందికి ఇన్ని రోజుల ముందు నుంచి హాలిడేస్ ఉండవు కాబట్టి ఇక 2 రోజుల ముందు, 3 రోజుల ముందు వెళ్ళేవారు ముందుగానే ఇప్పటి నుంచే బస్సులను బుక్ చేసుకుంటున్నారు. ఇక్కడ మనతో పాటు మరికొంతమంది ప్రయాణికులు ఉన్నారు, వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము కరీంనగర్కి వెళ్తున్నాం. నిన్న వెళ్దాం అనుకున్నాం కానీ నిన్న బస్సులు ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్ల ఈరోజు వెళ్తున్నాం.
ప్రతి దసరాకి వెళ్తారా సార్? ఎలా జరుపుకుంటారు దసరా?
దసరాకు వెళ్తున్నాం కానీ అసలు ఆర్టీసీ వ్యవస్థ అనేది కరెక్ట్ లేదు. ఈ ఉచిత బస్ పాసులు పెట్టిర్రు కానీ మళ్ళీ పెట్టిన తర్వాత ఆ ప్రయాణికులు పెరిగారు కానీ బస్సులను పెంచే ప్రయత్నం మాత్రం చేయట్లేదు. ఒక 1000 మంది పెరిగితే 2 బస్సులతో అడ్జస్ట్ చేసి ఉచితాలకు నార్మల్గా అలవాటు చేసారు కానీ అసలు బస్సుల సౌకర్యం అనేది తెలంగాణ రాష్ట్రంలో చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు విద్యార్థులు ప్రతి ఒక్కరు చాలామంది హైదరాబాద్ నుంచి విలేజ్లకు వెళ్ళే వాళ్ళు ఉంటారు పండుగలు వచ్చినప్పుడు. వాళ్ళు వెళ్దామంటే వెళ్ళలేని పరిస్థితులు ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది.
బస్సులను పెంచినామని చెప్తున్నారు కదా.
బస్సులు పెంచారని చెప్తున్నారు కానీ బస్సులు పెంచిన తర్వాత కూడా ప్రయాణికులకు అదనపు భారం, అదనపు టికెట్ల రేట్లు పెంచి ఇప్పుడు నార్మల్గా స్టూడెంట్స్ చాలామంది విద్యార్థులు ఊళ్ళలో ఉంటారు, వాళ్ళకి టికెట్లకు సరిపడా డబ్బులు లేని వాళ్ళు కూడా ఉంటారు. ఈరోజు ప్రభుత్వం ఇది ఉచితమని చెప్తూ ఇంకో పైకు డబ్బులు పెంచి ప్రయాణికుల నుంచి దోచుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. దాంతోపాటు బస్సులు పెంచిందని మాత్రం అది ఒక అబద్ధం మాట అని చెప్పవచ్చు.
ఇక కార్పొరేట్ ఉద్యోగులు వాళ్ళకి ఇన్ని రోజుల సమయం ఉండదు కాబట్టి పండగ 2 రోజులు ఉందనంగా వారు వెళ్తారు. ఇంకా అప్పుడు ఎక్కువ రద్దీ పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. వీడియో జర్నలిస్ట్ రవికుమార్తో రజిత, hmtv Hyderabad.